ప్రస్తుతం అయితే మనతో పాటు ఒక కంప్లైంట్ దారు ఉన్నారు. అతన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు ఏ విషయంలో ఇక్కడికి వచ్చారు? ఏ ఏ విషయంపై కంప్లైంట్ ఇచ్చారు ఇక్కడ మీరు?
నేను హౌస్ నంబర్ గురించి వచ్చిన మేడం. కానీ ఈ రెండు సంవత్సరంలో ఏం పని జరుగుతలేదు మున్సిపల్లో. ఏదైనా ఇష్యూ ఉండని, ఏదైనా సెక్షన్ ఉండని అస్సలు పట్టించుకుంటలేరు ఆఫీసర్లు. ఎవరైనా కానీ, డిఎంసీ కానీ, జోనల్ కానీ, సెక్షన్ ఆఫీసర్ కానీ ఏం పని అవుతలేదు. ఏమైనా చెప్తే క్రాక్ అవుతున్నారు వాళ్ళు. ఇప్పుడు ఇచ్చిన నేను డిసెంబర్లో ఇచ్చిన ట్వంటీ ఫోర్లో సిక్స్ మంత్లో చిన్న విషయం అది కాలేదు.
ఓకే.
ఇట్లా చాలా విషయం ఉన్నాయి డెవలప్మెంట్ గురించి కానీ, డ్రైనేజ్ లీకేజ్ గురించి కానీ, ఏమన్నా కానీ. స్ట్రీట్ లైట్ చూడండి మీరు, సిటీలో మొత్తం డార్క్ అయిపోయింది. ఎవ్వరు ఏం చేస్తలేరు.
అంటే మీరు ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చారు సార్? ఇప్పటివరకు మీ ఏ ఏ అధికారి కానీ మీ ఏరియాకి ఇప్పటివరకు మీరు విజిట్ చేయలేదా?
నేను చాలాసార్లు యూసుఫ్గూడ డిఎంసీ గురించి ట్వీట్ కూడా చేసిన. యాక్చువల్ వాళ్ళు టైమింగ్ మెయింటైన్ చేస్తలేరు. ఎవరికి ఏం చెప్పాలి, ఎట్లా చేయాలి, ఎవరికి కంట్రోల్ లేదు. అడ్మినిస్ట్రేషన్ సరిగ్గా లేదు అది మున్సిపల్లో. ఇట్లా జరుగుతుంది. కావాలంటే నేను ప్రూఫ్ ఇస్తాను. అట్లా ఉంది పరిస్థితి. ఎలా
అంటే మీ ఏరియాకి సంబంధించిన కార్పొరేటర్ని ఇప్పటివరకు మీరు ఎప్పుడు సంబ
కార్పొరేటర్ లేవు మాకు. మా జూబ్లీహిల్స్లో కార్పొరేటర్ పని చేస్తలేరు. బోరబండ అట్లనే ఉంది, రహమత్ నగర్ అట్లనే ఉంది, ఎర్రగడ్డ అయితే ఇది వాళ్ళు ఇద్దరు ఎక్స్పైర్ అయ్యారు, హస్బెండ్ అండ్ వైఫ్. ఏ డివిజన్లో పని అయితే లేదు మేడం. పబ్లిక్ ఇంత సఫర్ అవుతున్నారంటే అంత సఫర్. మీరు రోడ్లు చూడండి, ప్యాచప్ చేస్తలేరు. రాత్రిపూట లేడీస్, జెంట్స్ ఎవరైనా పిల్లలు పోతే రోడ్ల మీద లైట్స్ ఉంటలేరు. చాలా చాలా ఇష్యూస్ ఉన్నాయి మేడం జూబ్లీహిల్స్లో. మాకు అంత సఫర్ అవుతుంది.
జూబ్లీ హిల్స్ అంటే ప్రధాన నగరం కదా సార్, ఆ సిటీ అనేది.
తెలంగాణలో ఏమంటారు దానికి, జూబ్లీహిల్స్ అంటే ఒక ఏమంటారు మేడం, అది మన ఒక పెద్ద కాన్స్టిట్యున్సీ. ఇంకొకటి మన అందరు చూడడానికి వస్తారు. ఫిలిం ఇండస్ట్రీ ఉంది, చాలా పెద్ద పెద్ద మనుషులు ఉన్నారు దాంట్లో, సీఎం హౌసెస్ ఉన్నాయి దాంట్లో, ఎక్స్ సీఎం, ప్రజెంట్ సీఎం, అంత మినిస్టర్స్ కాలనీ ఉంది, ఆ ఎమ్మెల్యే కాలనీ ఉంది. కానీ డెవలప్మెంటే లేదు మేడం. కావాలంటే నేను ప్రూఫ్ ఇస్తా. ఎవరన్నా క్వశ్చన్ చేయాలంటే నా నంబర్ ఇస్తా, రండి నేను చూపిస్తాను మీకు.
అంటే ప్రధాన సమస్య ఏంటి సార్? డ్రైనేజీ కానీ, చెత్త గురించి కానీ ఇట్లాంటివి.
డ్రైనేజ్ కానీ, చెత్త గురించి కానీ, లైట్స్ గురించి కానీ, రోడ్లో మీరు చూడండి, శ్రీనగర్ కాలనీ మాకు, నేను ఎర్రగడ్డలో ఉంటా సుల్తాన్ నగర్లో, అక్కడ నుంచి రానికి ఏ రోడ్ సరిగ్గా లేదు. బండిలు ఖరాబ్ అవుతున్నాయి, వెహికల్స్ ఖరాబ్ అవుతున్నాయి రోడ్డు మీద మనం నడిపిస్తే. మీ జనాలు కూడా తీసుకొచ్చి ఎట్లా సఫర్ అవుతున్నారు వాళ్ళు. చాలా చాలా ఇష్యూస్ ఉన్నాయి మేడం ఈ గవర్నమెంట్లో ఉన్నాయి. ఈ గవర్నమెంట్ ముందు మంచిగా అవుతుండే, కానీ ఇప్పుడు అయితే లేదు పని. జూబ్లీహిల్స్ అస్సలే అయితే లేదు.
మూడు కార్పొరేటర్ మూడు కార్పొరేటర్ మా డివిజన్లో పని అయితే లేదు. రహమత్ నగర్, బోరబండ, మన యూసుఫ్ కూడా పని అయితే లేదు మేడం.
అంటే ఇప్పుడు రానున్న రోజుల్లో ఇంకా సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్లో జిహెచ్ఎంసీ ఎన్నికలు అయితే ఉన్నాయి సార్. అప్పుడైతే కార్పొరేట్లు కానీ వివిధ సంబంధించిన అధికారులు అయితే మీ ఏరియాకి అయితే విజిట్ చేస్తారు. సో అప్పుడు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు వాళ్ళకి?
ఇప్పుడు మేమైతే చాలా కంప్లైంట్ ఇస్తున్నాం మేడం, కానీ పట్టించుకుంటలేరు మేడం. మొత్తం జూబ్లీహిల్స్ ఏం నడుస్తుందంటే బిల్డింగ్కి అబ్జెక్షన్ పెడతారు, సెటిల్మెంట్, ఇదే నడుస్తుంది పని. ఎవరికైనా అడగండి, ఈ మూడు డివిజన్లు అయితే చాలా జరుగుతుంది ఇట్లా, కానీ పని అయితే లేదు మేడం, డెవలప్మెంట్ పని అయితే లేదు.